హాయ్ హలో అండి, welcome to HAASHIKA VLOGS. కమ్మటి పప్పు ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. పప్పు మామిడికాయ వేడివేడిగా అన్నం, పచ్చడి, నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది కదండి. మరి అలాంటి పప్పు మామిడికాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. వీడియో చూస్తున్న మీకేమో కానీ నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి రెండు వందల గ్రాముల కందిపప్పుకి యాభై గ్రాముల మామిడికాయ అండి. ఈ మామిడికాయ వచ్చేసి చాలా పుల్లగా ఉంది అన్నమాట. టేస్ట్ బాగుంటుందండి పుల్లగా ఉంటే. పప్పు వండేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా పండుమిర్చిని తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది పప్పుచారులోకైనా పప్పులోకైనా. మనం తీసుకున్న పప్పుని కుక్కర్లో వేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. కడిగి పక్కన పెట్టుకున్న పండుమిర్చిని కూడా వేసేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకోండి. ఈ మామిడికాయ వచ్చేసి పుల్లగా ఉందండి. ఎప్పుడు కూడా మనం పప్పు మామిడికాయ కానీ మామిడికాయ పప్పుచారు కానీ చేసుకునేటప్పుడు పుల్లగా ఉండేదే తీసుకోండి. అర లీటర్ వాటర్ పోసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం పప్పు కుక్కర్లో పెట్టేటప్పుడు మొత్తం పొంగిపోయి కుక్కర్ అంతా కూడా చిరాగ్గా అయిపోతుంది కదండి. అలా అవ్వకూడదు అంటే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి, అస్సలు పొంగదు, బాగుంటుంది. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు కూడా మెత్తగా ఉడుకుతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేద్దాము. చూసారు కదండి, ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ఆవిరి పోయేలోపు మనం తాలింపు సరుకులు తీసుకుందాము. తాలింపు పెట్టుకోవడానికి శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర. ఆవిరి పోయింది కదండి. ఇప్పుడు చూసారు కదా, మనకి కుక్కర్లో పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి. అర టీ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని బాగా స్మాష్ చేసుకుందాము. వీడియోలో చూస్తున్నట్లయితే ఇలా స్మాష్ చేయగానే చూసారు కదండి, మెత్తగా నలిగిపోయింది కదా. పప్పు ఎప్పుడు కూడా ఇలా మెత్తగా ఉడికితే బాగుంటుందండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పావు లీటర్ వరకు కూడా బాగా మరిగించి నీళ్ళు పోసుకోవాలండి. చల్లటి నీరు అస్సలు పోయకూడదండి. చల్లని నీరు కనుక వేస్తే పప్పు మనకి త్వరగా చల్ది వాసన వచ్చేస్తుంది అన్నమాట. బాగా పలుచగా ఉండకూడదు, అలా అని బాగా గట్టిగా కూడా ఉండకూడదండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు మన కమ్మటి పప్పుకి ఇంకా డబల్ టేస్ట్ రావడానికి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు వేపించుకుందాము. ఇలా వేపించుకున్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఇంకా జీలకర్ర వేసుకోవాలండి. పప్పుకి టేస్ట్నిచ్చేది మాత్రం వెల్లుల్లిపాయలే కదండి. అవి మనకి కావాల్సినవన్నీ వేసుకోవచ్చు అన్నమాట.
హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది, త్వరగా అరిగిపోతుందండి. చూసారు కదా, మన కమ్మటి పప్పులో తాలింపు వేసిన తర్వాత మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం హాషిక వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.